క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానము, దైవ దీవెనలు. ఆదికాండము రెండో అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాం.
దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను.
చాలు. దేవుడు ఏడవ దినమును ఆశీర్వదించి విశ్రమించాడంట. ఇప్పుడు ఆ విషయం ఇక్కడ ప్రస్తావన ఎందుకు జరుగుతుందంటే, దేవుడు ఆశీర్వదించిన ఆ దినమును ఎవరు వెంబడిస్తారో, దేవుడు నియమించిన ఆ నియమమును ఎవరు పాటిస్తారో వారు ఎవరు చెప్పకుండానే దేవుని ప్రజలు అనే గుర్తింపు పొందుతారు కదా. Praise the Lord. సృష్టికర్త అయిన దేవుని పిల్లల్ని గుర్తుపట్టాలి అంటే వారు దేవునికి ప్రతిష్ఠితమైన దినమున పెళ్ళిళ్ళల్లో, పేరెంటాల్లో, పండుగలో కనబడరు. ఆ రోజు వారు దేవుని దగ్గర కనబడతారు, దేవుని మందిరంలో కనబడతారు. వారు సృష్టికర్త అయిన దేవుని పిల్లలు అనడానికి ఆధారం అన్నమాట. ఎందుకు అంటే దేవుడు ఏడవ దినమును నియమించాడు, ఆశీర్వదించాడు, దాన్ని ఖచ్చితంగా పాటించమని చెప్పాడు. ఆజ్ఞలలో నాలుగో ఆజ్ఞ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరింపవలెను. కాబట్టి దేవుడు నియమించిన దినమును ఎవరైతే ఖచ్చితంగా పాటిస్తున్నారో, ఎవరైతే దానికి విలువనిస్తున్నారో వారు దేవుని పిల్లలు అని అర్థమైపోతుంది. దేవునికే మహిమ కలుగును గాక. ఈనాటికి కొన్ని నామకార్థ సంస్థలలో వారసత్వంగా వస్తున్న క్రైస్తవ్యాన్ని వెంబడిస్తున్న అనేకులు పండుగ క్రైస్తవులుగా, ఎప్పుడు ఉపవాసం చేయడు వాడు మాత్రం ఖచ్చితంగా లెంట్ సీజన్ వస్తే ఉపవాసం చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే అందరు చేస్తున్నారు కాబట్టి చేస్తాడు. వీడికి దేవునితో సంబంధం కలగడానికి, లోకంలో ఉన్న సంబంధానికి విరుగుడు ఉపవాసం అని వాడికి తెలియదు. ఉపేక్షించాలి, లోకాన్ని విడిచిపెట్టాలి. మనకు దేవునితో అటాచ్మెంట్ ఉపవాసం వాడు అప్పుడు చేస్తాడు, కానీ దానికి అర్థం పర్థం లేదు. చాలామంది లెంట్ సీజన్ వచ్చిందని ఉపవాసం చేస్తున్నారు. అది మీకు ఆరోగ్యానికి మంచిదేమో కానీ మీ ఆత్మీయ జీవితానికి అయితే మంచిది కాదు. మరి ఏమంటారు కిరణ్ పాల్ గారు, లెంట్ సీజన్ చేయకూడదా అంటే చేయకూడదని నేను అనట్లే. లెంట్ సీజన్ వచ్చిందనే ఉపవాసం ఉండాలనే ఆలోచన మానుకొని మన ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు ఏమండి, వారమును కనీసం ఒక దినమైనా లేదా నెలకు రెండు దినములైనా ఆయనతో ప్రత్యేకంగా గడపడానికి నియమించుకోవాలి. ఎందుకు అలా నియమించుకోవాలంటే ఒక నెలపాటు మన చుట్టూ జరిగే పరిస్థితులన్నీ కూడా మన మనసు పైన ప్రభావితం అవుతాయి. ఒక వారం పాటు జరిగే పరిస్థితులన్నీ కూడా మన మనసు పైన ప్రభావితం అవుతాయి. అప్పుడు అవి దేవుని ఆలోచనను, దేవుని స్వరమును విననివ్వవు. ఉపవాసం ఉన్న రోజున ఒక దినం పాటు మనం లోకాన్ని చూడకుండా దేవుని సన్నిధిలోనే గడపాలి.
చాలామంది ఉపవసించి వారి పనులు వారు చేసుకుంటుంటారు. ఉపవసించి బయట వారితో మాట్లాడడానికి వెళ్తారు. ఉపవసించి బయట కూర్చొని ముచ్చట్లు పెడుతుంటారు. ఉపవాసం ఉండి ఏదో పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు. ఉపవాసం ఉండి ఉద్యోగాలకు వెళ్తుంటారు. ఉపవాసం ఉన్న రోజున మొత్తానికి సెలవు పెట్టాలి. లోకాన్ని చూడడం మానేయాలి, దేవుణ్ణి చూడడం ప్రారంభించాలి ఆ రోజంతా. అప్పుడు నువ్వు లోకంపై ఉన్నటువంటి లోకాత్మ నీ మనసు నుండి వేరవుతుంది. దేవుని ఆత్మ చెప్పే మాటలు నీ మనసుకు అప్పుడు అర్థమవుతాయి. అది ఉపవాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్రాంతి దినము దేవుడు నియమించాడు. దేవుడు నియమించిన దాన్ని పాటించేవాడు దేవుని పిల్లలు, దేవుని వారసుడు, దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి గలవాడు. దేవుడు నియమించిన కట్టడను చులకన చేసేవాడు, లేదంటే దాన్ని పెద్ద పట్టించుకోనివాడు, ఆ ఏమి కాదులే అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఇంకా దేవుడు తండ్రి అవ్వలేదు, స్నేహితుడు అవ్వలేదు. కేవలం వాళ్ళు దాసుల స్థానంలో ఉన్నాడు, దేవుడేమో యజమాని స్థానంలో ఉన్నాడు. కొడుకే కూతురే, కానీ దాసులే. అదేం లెక్క సార్, కొడుకు కూతురైతే దాసులు ఎలా అవుతారంటే గలతీ పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనాల్లో ఉంటుంది ఆ మాట.
మరియు నేను చెప్పునదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయై ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు.
వారసుడు అన్నిటికీ కర్తే, కానీ వాడు బాలుడై ఉన్నంతకాలం,
అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు.
అంటే సొంత కొడుకు సొంత కూతురు కూడా ఎదిగే వరకు, ఏమండి, తండ్రి దేనికి విలువనిస్తాడో దానికి విలువనిచ్చేంత వరకు, తన విలువలు కలిగిన జీవితం ప్రారంభించేంత వరకు తాను వారసుడుగా పనికిరాడు, దాసుడే. నేను అందుకే ఈ మాట అనాల్సి వచ్చింది. కేవలం దాసునిగా ఉన్నావు నువ్వు దేవుని దగ్గర, నీకు ఆయన స్నేహితుడు కాదు, తండ్రి కాదు, కానీ నువ్వు ఆయనకే పుట్టావు. వాక్యము ద్వారా, వాక్యం అనే బీజం ద్వారా పుట్టావు. కానీ వాక్య నియమాని కంటే కూడా ఆ ఆచారాల కొరకు మాత్రమే ఇలా వెళ్ళాలంట, ఇలా ప్రార్థించాలంట, పెద్దలు చెప్పారంట అని మాత్రమే అలా ఏదో చెప్పినందుకు చేసేస్తుంటారు ఆచారాలని బట్టి. అలా ఉన్నంత వరకు నీకు తండ్రి కాడాయన, స్నేహితుడు కాడాయన. ఆయన పిల్లలు ఖచ్చితంగా ఆయన దేనికి విలువనిస్తారో దానికి విలువనిస్తారు. ఏశావు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు. ఎవరు దేవునికి ఇష్టమైన దానికి విలువనిచ్చారు? యాకోబు ఇచ్చాడా, ఏశావు ఇచ్చాడా? ఏశావు చాలా మంచోడే, మనకు ఎక్కడ అతని గురించి మైనస్ ఏం కనబడదు. కానీ హెబ్రీ పత్రిక దగ్గరకు వచ్చేసరికి అతను వ్యభిచారిగా పోల్చబడ్డాడు, భ్రష్టుడి జాబితాలోకి వెళ్ళిపోయాడు. అతడు కన్నీరు గార్చినా కానీ అతనికి అవకాశం ఉండలేదు, మారు మనసు పొందని అవకాశం ఉన్నా కానీ పొందలేదు. కారణం ఏంటంటే దేవుని దృష్టికి విలువైన దాన్ని మోసగాడైన యాకోబు విలువైందిగా ఎంచాడు, అందుకే ఇశ్రాయేలు అయ్యాడు. మంచోడే, నీతి సూత్రాలు కలిగినోడే, గొప్పోడే, కానీ దేవుని దృష్టికి ఏది విలువైందో అది విలువైందిగా లేదు ఏసావుకు. అందుకు దేవుడు ఏసావును తృణీకరించేశాడు. సో ఏది మన దృష్టికి విలువైంది అంటే దేవుని దృష్టికి ఏది విలువైతుందో అదే మన దృష్టికి విలువైందిగా ఉండి తీరాలి. ఈరోజు ఈ సందేశాలు ఎంతోమంది వింటున్నారు టీవీ ద్వారా. మీరు ఎన్నిసార్లు ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి దూరమై మీ బంధువులను మీ ఆచారాలను చేయడానికి వెళ్ళారు. మీరు ఇంకా పిల్లకాయలు, మీకు భక్తి తెలియదు. సాతాను ఇంకా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు భక్తిలో పెరిగి క్రైస్తవ కుటుంబాలలోనే పెరిగి ఆదివారపు అసలు విలువ తెలియకుండా బ్రతికేవారు ఎంత దౌర్భాగ్యులు. వారు ఈ లోకం మట్టుకే నిరీక్షణ కలిగిన వారు. మొదటి కొరింథీ పదిహేను పంతొమ్మిది. కాబట్టి ప్రతి ఆదివారము ఖచ్చితంగా ఆయన మందిరానికి వెళ్ళి తీరాలి. దేవుడు నియమించిన దినం ఏది అని నేను చెప్పేశాను, ఆదివారం అని నేను ఒక మాట పిలిపించాను. కానీ వాస్తవానికి బైబిల్ ప్రకారంగా ఏడవ దినం ఏంటిది? శనివారం. దేవుడు నియమించింది శనివారమే. మోషేకు చెప్పింది కూడా శనివారమే. ఇప్పుడు దేవుడు నియమించిన దినం చేసిన వారే దేవుని పిల్లలు అవుతారని నేను చెప్పాను కాబట్టి అది శనివారమే అని అటువైపు ఉన్న వారు వాదించే అవకాశం ఉంది. కానీ దానికి దేవుడు ఎప్పుడో చెక్ పెట్టేశాడు. ఏం చెప్తున్నానో వినండి. శనివారం నియమించింది ఎవరు? తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? ఆ సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సహోదరులకు ఈ మర్మం తెలియక తండ్రి అయిన దేవుడే అనుకుంటారు. అయితే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కలిస్తే ఒక దేవుడే, ముగ్గురు వేరు వేరైనా మరల త్రియేక దేవుడు. దీని గురించి ఆల్రెడీ ఇప్పటికి ఎన్నో సందేశాలు చేశాను. అదృశ్య దేవుడు అనే ప్రత్యేక పుస్తకం కూడా రాయబడింది, ముద్రింపబడింది, పంచబడింది. మోషేకు సీనాయి పర్వతం మీద దర్శనమిచ్చింది తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? కుమారుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు కాదు. తండ్రి అయిన దేవుడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. ఆది నుండి ఇక ముందు చివరి వరకు ఏ సమయంలో ఏ కాలంలో కనబడి దర్శనమిచ్చినా సరే అది కుమారుడైన దేవుడే. ఎందుకంటే ఆ మాట కుమారుడైన దేవుడే చెప్పాడు కదా. యోహాను సువార్త ఐదు ముప్పై ఏడు, యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది. అక్కడ చాలా స్పష్టంగా ఆయన మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? ఎవరునూ ఎప్పుడునూ తండ్రిని చూడలేదు, తండ్రి రొమ్మును ఆనుకుని అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. మొదటి నుంచి చూసింది కుమారుణ్ణి అందరూ. ఆదాము దగ్గరకు వచ్చింది కుమారుడే, ఆదామును నిర్మించింది కుమారుడే. అప్పుడు ఆయన క్రీస్తు అను నామము గలవాడు. కానీ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పేరేంటి? యేసు. అక్కడేమో అభిషక్తుడు, అక్కడ అభిషేకం అంతటిని విడిచిపెట్టి రిక్తుడై ఇక్కడికి వచ్చాడు రక్షకుడుగా. మాంసయుత శరీరములో ఆయన పాలివాడయ్యాడు. ఎందుకంటే మనల్ని విడుదల చేయడానికి, సాతాను చెర నుంచి మనందరినీ విడుదల చేయడానికి. Praise the Lord. Right. So ఈ లెక్క ప్రకారం శనివారము అని నియమించింది కూడా ఎవరన్నమాట మోషే దగ్గర? కుమారుడైన దేవుడే. ఆ నియమించిన వాడే దాన్ని నెరవేర్చడానికి వచ్చానని చెప్పాడు భూమి మీదకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్రాంతి దినము నేను కొట్టివేయ రాలేదు, నేను దాన్ని నెరవేర్చ. ఇప్పుడు నెరవేర్చేసిన తర్వాత నియమం మారుతుందా లేదా? ఆ యుగ ధర్మాన్ని క్రీస్తు నెరవేర్చాడు. మరల క్రీస్తు యుగ ధర్మం ప్రారంభమైంది. కొలస్సీలో చూడండి రెండు పదహారు పదిహేడులో ఆ మాట స్పష్టంగా ఉంది.
కాబట్టి అన్నపానముల విషయంలోనైనను, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశం ఇయ్యకుడి.
ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు, అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి అంటే మీరు ఖచ్చితంగా వాటిని పాటించుడి అని కాదు ఉద్దేశం. దాని విషయంలో ఎవనికి అవకాశం ఇవ్వకుడి అంటే దాని గూర్చిన అవగాహన మీరు కలిగి ఉండుడి అని అర్థం. ఎందుకు అంటే అది రాబో వాటి ఛాయయే కానీ నిజస్వరూపం క్రీస్తులో ఉన్నది. అంటే ఆ ఛాయ క్రీస్తు రాకముందు వరకు అందరికీ ఖచ్చితమైన నియమం. కానీ నిజం వచ్చేసిన తర్వాత ఆ ఛాయ అవసరం లేదు, ఇప్పుడు నిజమే కావాలి. విశ్రాంతి దినం ప్రస్తావన సీనాయి పర్వతం మీద యేసు ప్రభువే మోషేతో చేశారు. అప్పుడు యెహోవాగానే యేసు ప్రభు పిలువబడ్డారు. ఆయనే మరలా భూమి మీదకి వచ్చి దాన్ని నెరవేర్చి నిజస్వరూపమై ఉన్నటువంటి క్రీస్తులో అది ఛాయ నెరవేరిపోయి ఇప్పుడు క్రీస్తు ఇంకో నియమాన్ని పెట్టాడు, అది అపోస్తులు దాన్ని జరిగించారు. Praise the Lord. ఇప్పుడు ఎవరైనా అంటారేమో, అసలు ఆదివారం అన్న ప్రస్తావన బైబిల్లో ఎక్కడుంది సార్? శనివారం చెయ్యుడని ఖచ్చితంగా చెప్పాడు, ఎన్నోసార్లు చెప్పాడు. కానీ ఆదివారం చెయ్యుడని చెప్పాడా? ఎక్కడుంది? అపోస్తులు చేసినట్లు కూడా ఎక్కడుంది? ప్రతిదినం దేవాలయంలో కూడుకున్నారు, ఇంటింట కూడా రొట్టె విరుచుటకు కూడుకున్నారని ఉంది. ఆదివారమే అని ఎక్కడుందండి అని ఎప్పటికైనా ఎవరైనా అడిగే అవకాశం ఉంది. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో చాలా స్పష్టమైన ఆధారం ఉంది.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు.
ఆదివారమున రొట్టె విరుచుటకు కూడుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. అపోస్తలులు ఆదివారమున రొట్టె విరుచుటకు కూడుకునేవారు. ఇప్పుడు ఎవరైనా కానీ అదే అదేంటండి ప్రతిదినం కూడుకున్నారని ఉంది కదా ఇంటింట అంటారేమో. అక్కడ ప్రతిదినం ఇంట్లో కూడుకున్నారని రాయబడలా. ప్రతిదినం దేవాలయములో కూడుకొనుచు ఇంటింట రొట్టె విరిచిరి. అంటే రొట్టె విరవాల్సి వచ్చినప్పుడు ఎలా కూడుకునేవారంట? ప్రతిదినమేమో దేవాలయంలో కూడుకుంటున్నారు. దేవాలయంలో ప్రతిదినం ఎందుకు కూడుకుంటున్నారంటే ప్రతిదినం వెళ్తే ఎవరో ఒకరు కనబడతారు, వారికి దేవుని వార్త చెప్పొచ్చు, సువార్త చెప్పొచ్చు అని ప్రతిదినం వెళ్తున్నారు. కనబడిన సహోదరులకు దేవుని వార్త చెబుతున్నారు. కానీ రొట్టె విరవాల్సి వచ్చినప్పుడు మాత్రం దేవాలయంలోనికి రావట్లా. ఎక్కడ విరుస్తున్నారు? ఇంటింట రొట్టె విరుస్తున్నారు. దాన్ని ప్రతిదినం విరుస్తున్నారని పెట్టారు చాలామంది. మీరు చెప్పండి, మీరు సమాజముగా కూడినప్పుడల్లా ఇలాగ చేయమని చెప్పాడా? ప్రతిరోజు చేయమన్నాడా? మరి రోజు ఎందుకు చేస్తారు చెప్పండి? అదంతా మన కపోల కల్పితం, నిజమేమి కాదు. వారు అప్పుడు కూడా ఆదివారం కూడుకున్నారు, ఇప్పుడు మనం కూడా ఆదివారం కూడుకోవలసిందే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దేవుని నియమం ఆదివారం. ఆయన ఆదివారమున పునరుద్ధానుడై లేచాడు. ఆ సమయంలో శిష్యులందరూ సమాధి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు కూడా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నన్ను జ్ఞాపకం చేసుకుంటకు దీన్ని చేయుడి. ప్రతి ఆదివారం మనం ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు కూడుకుంటాం. ఆదివారం ఆరాధన కాదు ప్రాముఖ్యం, ఆయన శరీరము రక్తము ప్రాముఖ్యం. ఆరాధన సెకండ్ స్టెప్. ఆరాధన సోమవారం చేయొచ్చు, మంగళవారం చేయొచ్చు, బుధవారం చేయొచ్చు, గురువారం చేయొచ్చు, ఎలాంటి అబ్జెక్షన్ లేదు. కానీ ఆయన శరీరం ఎప్పుడు పడితే అప్పుడు విరవకూడదు. సమాజముగా అందరూ కూడినప్పుడు ఎందుకో తెలుసా? అందరికీ ఆ జీవం అందాలి కాబట్టి.
Praise the Lord. అందరూ అందులో పాలు పొందాలి కాబట్టి అందరూ ఒకే రొట్టెలు తినాలని రాయబడింది. అవునా? మనమందరం ఒకే రొట్టెను తినాలి, ఒకే పాత్రలోనిది త్రాగాలని రాయబడింది. అందరూ ఒక్క రొట్టె తినగలిగినంతమంది కూడుకోవాలి. ఒక్క రొట్టె తినగలిగిన వారికంటే ఎక్కువగా ఒక చర్చిలో ఉండకూడదు, తప్పది. వేల మంది ఒక చోటు ఉన్నారంటే అక్కడ దేవుడు ఉన్నాడని అందరూ భావిస్తున్నారు. అయితే దేవుని నియమం లేదు అక్కడ. దేవుడు ఎలా ఉంటాడు? ఒక రొట్టెతో అందరూ భోజనం చేయాలని రాయబడింది. ఏమండి, ఈనాటి దినాల్లో ఏం చేస్తున్నారంటే అసలు ఆ నియమమే మర్చిపోయి బుక్ స్టాల్స్లోకి వెళ్ళిపోయి క్రిస్టియన్ బుక్ స్టాల్లో దొరికిపోతుందండి బిల్లలు. దేవుడు కోరుకునేది ఏంటి? దేవుడు చెప్పేది ఏంటి? దేవుని నియమం ఏంటి? నేను ఇప్పుడు మరలా అదే సూత్రాన్ని ప్రవేశపెడుతున్నాను. దేవుని నియమమునకు విరుద్ధమైనది చేస్తున్న వారు ఎవరు కూడా ఇంకా దేవుని పిల్లలు అవ్వలేదు, వారు దాసులే, దేవుని వారసులు అవ్వలేదు. ప్రభు శరీరము రక్తము విషయంలో ఒక్క శరీరము ఆయనది, అందుకే ఒక్క రొట్టె. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిల్లలు పంచుకోకూడదు, బేకరీలోంచి తీసుకొచ్చిన పొంగిన బ్రెడ్ వెరవు తప్పది. దేవుడు చెప్పింది చేయడం ఘనత కానీ నీ చదువుతో నీ జ్ఞానంతో చేయడం ఎప్పటికీ ఘనత కాదు సోదరా. రక్తమోడ్చకుండా ఖడ్గం దూయివాడు శాపగ్రస్తుడు. ఖచ్చితంగా రక్తం ఓడ్చాలి. ఇక్కడ కూర్చున్నప్పుడు ఏ ప్రేమ అభిమానాలు జల్లవు. ఇక్కడ కూర్చున్నప్పుడు దేవుడు చెప్పమన్నమాట చెప్పి తీరాల్సిందే. ఇక్కడ కూర్చొని చాలామంది చెబితే ఏమైపోతారో, మరలా రారేమో, వీళ్ళు రాకపోతే నేను ఎట్లా డెవలప్ అవుతాను అనుకుని చెప్పట్లే కొందరు. మనుషులతో పోరాటము దేవునితో కూడా పోరాటం చేసి గెలిచాడంటే ఎవరైనా? యాకోబు. నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాటం చేసి గెలిచావు. దేవునికి స్తోత్రం కలుగు. ఈ విషయములలో ఏదైతే ఇప్పటివరకు నేను చెప్పానో దీనికి తెగింపు కావాలి. దేవుని నియమం పాటించడానికి ఏం కావాలి? తెగింపు కావాలి. తెగింపు లేని వారు ఎప్పుడు దేవుని నియమం పాటించలేరు. మనుషుల ప్రేమ అభిమానము, మనుషుల సాహచర్యం అవసరమే, కానీ దేవుని నియమాన్ని పక్కన పెట్టాల్సి వస్తే మనుషులే వద్దు, వాళ్ళ ప్రేమలే వద్దు, వారి అభిమానాలే వద్దు. దయచేసి మీరు కొన్నిట్లో ఖచ్చితంగా ఉండడం నేర్చుకోండి. ఆ టైంలో బంధువులు, అక్క, చెల్లి, తమ్ముడు, తల్లి, తండ్రి ఎవరు ఎవరు లెక్క చేయడానికి వీల్లేదు ఆ విషయంలో. దేవుని నియమాన్ని పక్కన పెట్టడానికి ఎవరైనా నిన్ను ఒత్తిడి చేస్తే అందరినీ పక్కన పెట్టుడే. ఎందుకో తెలుసా? వాళ్ళు కాదు, నీ రక్షణ కూడా వాళ్ళే పోగొడతారు అన్నాడు. అవసరమైతే తల్లిని సహా, భార్యను సహా, పిల్లలను సహా ద్వేషించగలగాలి. దాని గురించి కూడా నేను చెప్పాను, ద్వేషించమంటే విడిచిపెట్టమని కాదు నాయన అని చెప్పాను, గుర్తుంది కదా. ద్వేషించమంటే ఏంటి? వాళ్ళకంటే ఎక్కువ దేవుణ్ణి, దేవుని నియమాన్ని ప్రేమించాలి, అప్పుడు వాళ్ళు కూడా బాగుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. కాబట్టి కఠిన కర్తవ్యం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని నియమమే పరలోకంలో నీ వారసత్వం. ఈరోజు మనం ఒక పాఠం నేర్చుకున్నాం. మొదటిది, దేవుని నియమానికి విరుద్ధంగా ఎవరు వచ్చినా లెక్క చేయకూడదు.
క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభువు పేరట మీ అందరికీ సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ఈ దినపు తైలం మీ తల మీద వాక్యపు రూపంలో పోయబడుగాక. ఆమేన్. దేవుడు చెప్పినందుకు ఈరోజు మీ దగ్గరికి మోసుకొచ్చాను. రికార్డ్ అవుతుంది, మీడియాలోనికి వెళ్ళిపోతుంది, అందరూ విని ధన్యులవుతారు. మనమందరం ఒకరికొకరు నేర్పించుకొని నేర్చుకోవాలి. Praise the lord. నేర్చుకోవాలి అన్న దగ్గర ఒక ప్రత్యేకమైన ప్రస్తావన ఉంది. ఏంటండి అంటే, ఒకరి దగ్గర ఒకరు నేర్చుకునే మనస్సు ఎప్పుడైతే సంఘంలో కలుగుతుందో అప్పుడు వారి మధ్యలో పరిశుద్ధాత్ముడు పనిచేయడం ప్రారంభిస్తాడు. ఇది రహస్యం. Praise the lord. చాలా చిన్న విషయం ఇది, కానీ పెద్ద విషయం ఏంటంటే ఒకరి దగ్గర ఒకరు నేర్చుకునేంత విశ్వాసం కానీ మంచి మనస్తత్వం కానీ అన్నిసార్లు మనకు రావట్లేదు. అక్కడే మనం బలహీనులం అవుతున్నాం. ఆ బలహీనమైనటువంటి ఆ ఘట్టంలోనే దేవుణ్ణి బలం అడగాలి, దేవుడు మనకు సహాయం చేస్తాడు. రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఏడులో చాలా స్పష్టంగా ఉంది, చూడండి.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు.
Praise the lord. ఏం చేస్తున్నాడంట? మనందరి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఇరవై ఆరో వచనం చూడండి ఒకసారి.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
Wonderful, praise the lord. ఆత్మ మన బలహీనతలను చూసి ఏం చేస్తుందంట? సహాయము చేస్తున్నది. హల్లెలూయా. మనము బలహీనులమని తలంచినప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, దేవుని సహాయం మనం తీసుకోవాలి. ఇప్పుడు దేవుని చిత్తం ఏదైతే ఉందో అది చేయడానికే మనం బలహీనులమైనప్పుడు ఖచ్చితంగా దేవుని సహాయం కోసం వేడాలి. చాలామంది ఈ లోకం మట్టుకే నిరీక్షణ కలిగి ఈ లోక సంబంధమైన వాటి కోసమే ఎక్కువగా బతిమాలి, దేవా నాకు అది సహాయం చేయి, ఇది సహాయం చేయమని అడుగుతారు. అసలు దేవుణ్ణి అడగవలసిన సహాయం ఏంటంటే, నీవు ఏదైతే చేయమని ఆశిస్తున్నావో అది నేను చేయలేకపోతున్నాను. వాస్తవానికి నీ నీతిని రాజ్యాన్ని వెతకడమే నేను చేయలేకపోతున్నాను. అంతటి బలహీనమైనటువంటి వాడిని గనక మొదట నీ నీతి రాజ్యాన్ని, నీ సత్యాన్ని, నీ ప్రణాళికను నేను వెదుకున్నట్లుగా నెరవేర్చున్నట్లుగా నాకు సహాయం చెయ్యి అని ఖచ్చితమైన ఆయన చిత్తానుసారమైన ప్రార్థన ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆయన మనతో ఉంటాడు. ఈరోజు ఒక సింపుల్గా ఒక మాట చెప్తాను. ఆయనకు నచ్చిన మాట్లాడడం, ఆయనకు నచ్చినట్లు ప్రవర్తించడం, ఆయనకు నచ్చిన బోధ వినడం, ఆయనకు నచ్చిన క్రమం చేయడం ఎవరు చేస్తుంటారో వారు ఇంకా పెద్దగా ఉపవాసాలుండి నలభై యాభై రోజులు ఉపవాసం ఉండి ఏడ్చి కన్నీళ్లు గార్చి చెయ్యాలి, చేయకూడదని కాదు. ఇంకా వాళ్ళు అంత పెద్ద ప్రార్థనలు చేసిన వాళ్ళతో కూడా లేనంత దగ్గరగా ఈ ఖచ్చితమైన క్రమంలో ఉన్న వారితో ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత మంచివాడు దేవుడు.
ఆమేన్. మనుషుని క్రియలు దేవునికి అంత గొప్పవేమీ అనిపించవు. ఆయన చెప్పింది చేస్తేనే గొప్పదిగా ఫీల్ అవుతాడు. నువ్వు మంచోడు ఎప్పుడంటే ఆయన చెప్పింది చేసినప్పుడే. అది విశ్వమంతా గుర్తుపడుతుంది. అరే ఇది దేవుని మంచి కదా, వీడు చేస్తున్నాడంటే వీడు మంచోడు అన్నమాట అని విశ్వం గుర్తుపడుతుంది. ఈ లోకపు నీతి, ఈ లోకపు మంచి విశ్వానికి పెద్ద పట్టింపు లేనిది. కానీ పరలోకపు నీతి విశ్వమంతటికి మాదిరితో ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మంచితనం మనకు రావాలంటే మనం ఒకరి దగ్గర ఒకరు నేర్చుకోవాలి. ఎందుకు అంటే దేవుడు అందరితో ఒకేలాగు ఉండడు కదా. అందరితో ఒకే మోతాదు మహిమలో ఉండడు, అందరితో ఒకే విధంగా ఉండడు. అందరినీ ఒకేలాగా చూసుకునే మనస్సు ఉంది ఆయనకి. అందరూ నా బిడ్డలే అని చూసుకుంటాడు, కృప చూపిస్తాడు. ఇప్పుడు నేను చెప్పేది ఆయన చూసుకోవడం గురించి కాదు. ఆయన మనతో వ్యక్తిగతంగా ఉండాలి అంటే మాత్రం ఒకేలాగా ఉండడం కుదరదు. నాతో ఉన్నట్లు మీతో ఉండలేడు, మీతో ఉన్నట్లు నాతో ఉండలేడు. ఎందుకు ఉండలేడు? ఎందుకంటే మన వ్యక్తిత్వం, మన మనస్తత్వం, మనం ఆయన క్రమాన్ని వెంబడించే విధానం, మనం వాక్యానికి ఇచ్చే విలువ, మనం లోకంలో ఉన్న వాటిని దూషించి ద్వేషించి ఏమండి పాపాన్ని పూర్తిగా మన నుంచి దూరం చేసుకునే విషయంలో ఎంత ఖచ్చితంగా ఉన్నాం, దేవుని సత్యాన్ని ప్రేమించి దాన్ని హత్తుకొని దాని కొరకు దూషింపబడ్డానికి ఎంత వేగిరపడుతున్నాం, ఇవన్నీ దేవుడు పరిగణలోనికి తీసుకొని ఇతనితో నేను ఎంత ఉండాలో అంత ఉండగలను అని చూసుకుంటాడు. అందుకే అంటుంటారు కదా, ఎవరితో ఎంత ఉండాలో అంతే ఉండాలి బాబు, జాగ్రత్త అంటుంటారే, అది దేవుడు పాటిస్తాడు. ఎందుకో చెప్పనా, నీవెలా ఉంటున్నావో నీతో దేవుడు అలాగే ఉండాలనుకున్నప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. నీ ఆత్మీయ జీవితం తక్కువైతే ఆయన ఎక్కువ ఉన్నతగా వచ్చాడని దేవుడు నీకు అర్థం కాడు. నీకు అర్థమయ్యే రీతిగా నీతో ఉంటే నీకు అర్థమవుతాడు, కానీ నీకు అర్థమవ్వని రీతితో నీతో ఉండకూడదు. ఉదాహరణకి ఎల్కేజీ స్టూడెంట్ దగ్గరకు వచ్చి డిగ్రీ పాఠాలు చెప్పే టీచర్ తనకు పాఠాలు నేర్పిస్తే వాడికి ఏం అర్థమవుతుంది? అర్థమవ్వదు కదా. సో అక్కడ ఎల్కేజీ పాఠాలు చెప్పే టీచరే కావాలి. అంటే ఇప్పుడు ఈ డిగ్రీ పాఠాలు చెప్పేవాడు ఎల్కేజీ పాఠాలు చెప్పలేడా అంటే చెప్పగలడు. ఆ స్థాయికి దిగి వచ్చి చెప్పాలి. ఆ మెథడ్స్ ఉంటాయి, పిల్లలకు అర్థం చేసుకోగలిగినటువంటి విధంగా చెప్పగలిగే మెథడ్స్ ఉంటాయి. ఆ రేంజ్కి దిగి రావాలి. ఈ సూత్రం ప్రకారంగానే దేవుడు మహిమతో ఉండడము, మనతో ఉండడము, మనలో మహిమను పెట్టడము, మనకు సామర్థ్యత ఇవ్వడము మన మీదే ఆధారపడి ఉంటుంది. కనుక ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండాలి అంటే మొట్టమొదటిగా మనకు ఉండవలసిన ప్ర ప్రథమ లక్షణం ఒకరి దగ్గర ఒకరు నేర్చుకునే మనస్తత్వం. ఎందుకు అంటే దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగు ఉంటున్నాడు. అయితే ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా దేవుడు ఉంటున్నాడు కదా అంటే ఇంకా వాడేమనుకుంటున్నాడు అంటే దేవుడు నాతో ఉన్నాడు, ఇంకా నేను ఎవరితో ఏం నేర్చుకోవాల్సిన పని లేదు, నా దగ్గరే అందరూ నేర్చుకోవాలి అనేటువంటి బుద్ధిహీనత వస్తుంది. మొత్తం యావత్ క్రైస్తవ ప్రపంచం నేర్చుకోండి, దేవుడు మనతో ఉంటాడు, ముఖాముఖిగా మాట్లాడతాడు, ఏమండి పిలిచినప్పుడల్లా వస్తాడు, దర్శనాలు ఇస్తాడు, కలలు ఇస్తాడు, అవసరమైతే వాక్యం బోధింపజేస్తాడు, వరాలు ఇస్తాడు. ఎన్ని చేసినా నీవింకా నేర్చుకొనవలసినది నీ పక్కవాడి దగ్గర మిగులుంటుంది.
ఈవెందో అపోస్తలుడు ప్రవక్త కూడా తన ముందున్న వారి దగ్గర నేర్చుకోవాల్సింది ఉంటుంది. Praise the lord. ఎలా ఇది అంటే, మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు. మోషేతో ఉన్నట్టు దానియేలుతో ఉన్నాడా? మోషే అనుభవం వేరు, దేవునితో దానియేలు అనుభవం. ఇప్పుడు దానియేలు అనుభవం ఎలాంటిదో, దేవుడు దానియేలుతో ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి అంటే మోషే ఎవరి దగ్గర నేర్చుకోవాలి? దానియేలు, నాతో దేవుడు ఒక అనుభవం కలిగి ఉండలేదు, నీతో ఆ అనుభవం కలిగి ఉన్నాడు కదా, అది నాకు నేర్పించవా, నేను దాన్ని రుచి చూస్తాను అని నేర్చుకోవాలి. దానియేలేమో మోషే దగ్గర నేర్చుకోవాలి. ఇలాగ ఒకరి దగ్గర ఒకరు ఖచ్చితంగా నేర్చుకుంటే చెబుతున్నాను, వారితో పరిశుద్ధాత్మ దేవుడు నడుస్తాడు, వారిని సర్వసత్యములోనికి నడుపుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన వచ్చి సర్వసత్యములోనికి నడుపునంటే ఇలా జరిగితేనే అది జరుగుతుంది, లేదంటే జరగదు. కాబట్టి ఖచ్చితంగా ఒకరి దగ్గర ఒకరు నేర్చుకునవలసినటువంటి భక్తి సాధన అందరూ వెంబడించండి. ఆమేన్. ఒకని దగ్గర ఒకడు నేర్చుకున్నప్పుడు, ఒకనితో దేవుడు ఉన్న అనుభవం నీకు తెలిసినప్పుడు నువ్వు ఉన్నతుడవుతావు, సంపూర్ణతలోనికి వెళ్తావు. నేను ఒక మాట చెప్పనా? పది మంది ఉన్నారు. పది మందికి దేవుడు పది రకాలుగా వారితో ఉన్నాడు. అంటే దేవునిలోని పది రకాల వ్యక్తిత్వం పది రకాలుగా వారికి చేరింది. ఒకరికి దేవుడు ఒకలాగా అర్థమయ్యాడు, ఇంకొకరికి దేవుడు ఇంకోలాగా అర్థమయ్యాడు. ఇలా పది రకాలుగా దేవుణ్ణి గూర్చినటువంటి జ్ఞానం వారిలోనికి వచ్చింది. ఎప్పుడైతే మనం అవన్నీ కోణాలు అర్థం చేసుకుంటామో మనం భక్తులం అవుతాం. అప్పటి నుంచి లోకం మనల్ని అపార్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. దేవుడు నీకు ఎలా ఎలా అర్థమవుతే లోకానికి నువ్వు అలా అలా అపార్థం అవుతావు. అందుకే భక్తుడు ఏమన్నాడు? వారు నా ప్రతి మాటను అపార్థం చేస్తున్నారు. Praise the Lord. Right. కనుక నాలుక మీద దేవుని వాక్యం ఉండాలి, దేవుని న్యాయ విధులు ఉండాలి, దేవుని క్రమం ఉండాలి, దేవుణ్ణే స్తుతిస్తూ ఉండాలి. ఆ నాలుక పలికినదల్లా జరుగుతుంది. అందుకే ఏమంటాడు? నీ ఆలోచన యావత్తు సఫలమగును. హల్లెలూయా. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి ఆ స్థాయికి మనం వెళ్తాం. అయితే పలకగా పలకగా కొన్ని జరుగుతాయి అన్నాను కదా, అందులో ఒక రహస్యం చెప్తాను. నువ్వు విశ్వాసంతో కొన్ని పలకాలి, జరగవు. మళ్ళీ పలకాలి, జరగవు. మరలా పలకాలి, జరగవు. మరలా పలుకుతూనే ఉండాలి, జరగవు. అప్పుడు జరగకపోయినా సరే నువ్వు పలుకుతూ ఉండడం దేవుడు చూస్తాడు. చూసి వీడికి ఎంత విశ్వాసం నేనంటే, జరగకపోయినా నా మీద ప్రేమ తగ్గలేదు, నమ్మకం తగ్గలేదు కదా, దాన్ని వీడు సాధించాలనే తృష్ణ వాడికి తగ్గలేదు. వీడు నా నిజమైన కుమారుడు. వెరీ గుడ్, నీలో ఇంత పట్టుదల, ఇంత నమ్మకం నా మీద ఉందా నీకు, అయితే ఇక నుండి నువ్వు పలికింది జరుగుతుంది అంటాడు. అంతే. Praise the lord. అప్పుడు స్టార్ట్ అవుతుంది, పలికినదల్లా అప్పుడు జరుగుతుంది. ఆమేన్. ఈలోపు ఏమవుతుంది? నీ విశ్వాసం ఇంకా ఎక్కువ పని చేస్తుంది కదా. కనబడని అదృశ్యమైన దాన్ని చూడగలిగే సామర్థ్యత విశ్వాసానికి కలగాలంటే జరగకపోయినా సరే అది జరుగుతుందని నమ్ముతూ పలకాలి. ఆమేన్. మనం పరలోకం వెళ్తాం, పరలోకం వెళ్తాం, వెళ్ళి తీరుతాం అనేది మన స్థిర నమ్మకం, అవునా కదా?
చెప్పగానే వెళ్ళిపోయామా? కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ నమ్మకంతో వెళ్ళి తీరుతాం. పలికి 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 నెరవేరట్లేదని ఫీల్ అవుతాం మనం కదా. కానీ ఒక రహస్యం చెప్తాను, నువ్వు ఎన్నిసార్లు పలికావో అన్ని లెక్కలు ఉంటాయి దేవుని దగ్గర. ఎప్పుడైతే ఇక నుంచి నువ్వు అన్నయ్యన్ని పలు జరుగునుగాక అని దేవుడు అంటాడో, ఈ లెక్క మొత్తం లెక్క పెట్టుకుని నెరవేర్చడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. చప్పలు కొడదాం, ఆయన కనపరుద్దాం. ఆయన నమ్మకమైన నిజ దేవుడు. నీ కన్నీరు కానీ నీ ప్రార్థన కానీ వృధా కానివ్వడు. అది అప్పుడు నెరవేరకపోవడమే మంచిది, తర్వాత దాన్ని నెరవేర్చడం నీకు అంతకంటే మంచిది. ఆమేన్. కాబట్టి ఏది నెరవేరాలో ఏది నెరవేరకూడదో నీకంటే ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆయన నెరవేర్చే వరకు ఏం చేస్తుండాలి? పలుకుతూనే ఉండాలి. ఆమేన్. అయ్యా నువ్వు చేసినా చేయకపోయినా నాకు పెద్ద ప్రాబ్లమే లేదు, నేను పలుకుతున్నాను, నీకు అది ఇష్టమైనప్పుడు ప్రాబ్లం కానప్పుడు నువ్వు చేస్తావు. నీ ఇష్టమే నా ఇష్టం, అది దేవునికి లోబడ్డం అంటే. ఆమేన్. ఇప్పటివరకు నేను చెప్పిన ఈ భక్తి సాధన ఖచ్చితంగా వెంబడించండి. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.